Pudina chutney పర్ఫెక్ట్గా రావాలంటే ఇలా చేయండి. పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి, ఫ్రెష్గా ఉన్న పుదీనా ఆకులు తీసుకోవాలి. స్టవ్ మీద కడాయి తీసుకుని నూనె పోసుకుని వేడెక్కిన తర్వాత అందులో పచ్చిమిర్చిని వేసుకుని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత పుదీనాను కూడా వేసుకుని ఒక 2 నిమిషాల పాటు దగ్గర పడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో పచ్చి కొబ్బరి, ఇంకా పుదీనా, పచ్చిమిర్చి, ఇంకా కొద్దిగా చింతపండును వేసుకుని, ఇంకా కొద్దిగా జీలకర్ర, అలాగే రుచికి సరిపడినంత ఉప్పును వేసుకుని బాగా మిక్సీ పట్టుకోవాలి. చట్నీలాగా రుబ్బుకోవడం కోసం మిక్సీ జార్ ఓపెన్ తీసి అందులో కొద్దిగా నీళ్లు పోసుకొని ఇంకొకసారి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు ఎక్కువ నీళ్ళు అయితే పోయొద్దు, కొంచెం నీళ్లు పోసుకుని కొంచెం గట్టిగా చట్నీని రుబ్బుకోవాలి. అలా ఉన్నప్పుడే టేస్ట్గా ఉంటుంది. ఈ చట్నీని కావాలనుకుంటే తాలింపు కూడా వేసుకుని తినవచ్చు. ఈ చట్నీ అన్నంలోకి కానీ, వేడి వేడి దోశల్లోకి కానీ, లేదా జొన్న రొట్టెల్లోకి కానీ చాలా బాగుంటుంది. మీకు తప్పకుండా నచ్చుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.